అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతుహు. ఈరోజు మనం ఇస్లాంలో శుచిత్వం యొక్క ప్రాముఖ్యత గురించి మాట్లాడబోతున్నాం. ముహమ్మద్ నబీ సలల్లాహు అలైహి వసల్లం మనకు శుచిత్వం గురించి ఏమి నేర్పించారు? ఇది ఎందుకు ఇంత ముఖ్యమైనది? మనం కలిసి నేర్చుకుందాం. ఇస్లాం శుచిత్వాన్ని ఈమాన్, విశ్వాసం యొక్క అవిభాజ్య భాగంగా భావిస్తుంది. ముహమ్మద్ నబీ సల్లల్లాహు అలైహి వసల్లం ఇలా అన్నారు: శుచిత్వం ఈమాన్లో సగం. శుచిత్వం లేకుండా మన ప్రార్థన కూడా స్వీకరించబడదు. అల్లా తన ఖుర్ఆన్లో ఇలా అంటాడు: మొదటి రోజు నుండి భక్తి ఆధారంగా స్థాపించబడిన ఒక మసీదే నీవు ప్రార్థన చేయడానికి అత్యంత అర్హమైనది. అందులో శుద్ధీకరణాన్ని ఇష్టపడే పురుషులు ఉన్నారు. అల్లా శుద్ధీకరించే వారిని ప్రేమిస్తాడు. ముహమ్మద్ నబీ సల్లల్లాహు అలైహి వసల్లం మనిషి యొక్క సహజ స్వభావమైన ఫిత్రా గురించి నేర్పించారు. ఈ ఫిత్రాలో పది ప్రధాన విషయాలు ఉన్నాయి. మన తల్లి ఆయిషా రజియల్లాహు అన్హా నుండి ఉదహరించబడిన ఒక హదీసులో ముహమ్మద్ నబీ సల్లల్లాహు అలైహి వసల్లం ఇలా అన్నారు: ఫిత్రా నుండి పది విషయాలు: మీసాలను కత్తిరించడం, గడ్డం పెంచడం, మిస్వాక్ ఉపయోగించడం, ముక్కును నీటితో శుద్ధి చేయడం, గోళ్లు కత్తిరించడం, వేళ్ల మధ్య భాగాలను కడగడం, చంకలోని వెంట్రుకలను తొలగించడం, పబిక్ వెంట్రుకలను షేవ్ చేయడం, నీటితో శుద్ధి చేయడం, నోటిని కడగడం. ఈ పది విషయాలు మనలను శుచిగా, స్వచ్ఛంగా, సుగంధంగా ఉంచుతాయి. ఉదాహరణకు, చంకలోని వెంట్రుకలను తొలగించడం దుర్గంధాన్ని నిరోధించడానికి సహాయపడుతుంది. సున్నత్ పద్ధతిలో దీనిని తొలగించడం ఆచారం, కాని షేవ్ చేయడం లేదా ఇతర మార్గాల ద్వారా తొలగించడం అనుమతించబడుతుంది. ముఅమ్మర్ బిన్ అబ్దుల్లా రజియల్లాహు అన్హు నుండి ముహమ్మద్ నబీ సల్లల్లాహు అలైహి వసల్లం మినాలో హజ్ కర్మల సందర్భంగా నా వద్ద తమ తల వెంట్రుకలను షేవ్ చేయమని కోరారు. నేను రేజర్ తీసుకుని అక్కడికి వెళ్ళాను. అప్పుడు నబీ సల్లల్లాహు అలైహి వసల్లం నా ముఖం వైపు చూసి, ఓ ముఅమ్మర్, రేజర్ నీ చేతిలో ఉన్నప్పటికీ నీవు నా చెవి మాంసం దగ్గరకు చేరగలిగావా అని అడిగారు. అలాగే పబిక్ వెంట్రుకలను షేవ్ చేయడం నలభై రోజులకు మించి విడిచిపెట్టకుండా చేయాలి. అనస్ బిన్ మాలిక్ రజియల్లాహు అన్హు నుండి ముహమ్మద్ నబీ సల్లల్లాహు అలైహి వసల్లం మాకు మీసాలు కత్తిరించడం, గోళ్లు కత్తిరించడం, చంకలోని వెంట్రుకలను తొలగించడం, పబిక్ వెంట్రుకలను షేవ్ చేయడం వంటి వాటిని నలభై రోజులకు మించి విడిచిపెట్టకుండా చేయడానికి సమయం నిర్ణయించారు. ఈ విషయాలను పాటించినప్పుడు ఒక ముస్లిం శుచిగా, అందంగా, స్వచ్ఛంగా ఉంటాడు. అల్లాహ్ ఖుర్ఆన్లో ఇలా అంటాడు: అతను నీ రూపాన్ని సృష్టించాడు, ఆ తరువాత నీ రూపాన్ని అత్యంత అందంగా చేశాడు. పబిక్ వెంట్రుకలను షేవ్ చే.